నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కువైట్ ట్రాఫిక్ పోలీసుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ట్రాఫిక్ మరియు Operations Affairs Assistant Under Secretary Major General Yusuf Al Kadda గారి సూచనల మేరకు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు చేస్తూ ఉన్న తనిఖీలలో భాగంగా డిపార్ట్మెంట్ అధికారులు వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేశారు. గత వారం రోజులలో ఇరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్న తొంభై ఐదు మందిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే గత వారం రోజులలో వాహనాలు మరియు తొంభై మూడు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే తీవ్రమైన ఉల్లంఘనలకు పాల్పడిన ముప్పై మందిని ట్రాఫిక్ కస్టడీలోకి తీసుకున్నామని చెప్పి అధికారులు తెలిపారు. అరవై మూడు వాంటెడ్ వాహనాలను స్వాధీనం చేసుకోగా, డ్రైవింగ్ లైసెన్సు లేకుండా వాహనాలు నడిపినందుకు నలభై తొమ్మిది మంది బాల బాలికలను జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశారు. అలాగే ఐదు మంది రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అసాధారణ స్థితిలో ఉన్న ఇద్దరు వ్యక్తులు మరియు అనుమానాస్పద మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న నలుగురిని అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలను అనుసరించి డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.